కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ అంత్యక్రియకి ఆహ్వానం. రచయిత డాక్టర్ కలశపూడి శ్రీనివాసరావు గారు. కలశపూడి శ్రీనివాసరావు గారు విజయనగరం జిల్లా బొబ్బిలిలో జన్మించారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి, యూనివర్సిటీ ఆఫ్ ప్యారిస్ నుండి పిహెచ్డి చేశారు. వీరి కథలు గురుదక్షిణ పేరుతో కథా సంపుటిగా వెలువడ్డాయి. మరి వినండి డాక్టర్ కలశపూడి శ్రీనివాసరావు గారి కథ అంత్యక్రియకి ఆహ్వానం. నీళ్ల డబ్బావాడు బిల్లిచ్చినాడేటి మనకి అని ప్రశ్నలాంటి కంప్లైంట్ ఇచ్చింది ఎమ్మెల్యే భార్య. అప్పుడే ఊరి మీద పనులన్నీ చూసుకుని ఇంటికొచ్చిన ఎమ్మెల్యేకి. నీళ్ల డబ్బావాడు అంటే రోజూ మినరల్ వాటర్ తెచ్చువాడని ఆమె ఉద్దేశం. తెలియకుచ్చుంటాళ్లే అన్నాడు బట్టలు మార్చుకుంటూ. ఏటి ఇది ఎమ్మెల్యే ఇల్లని తెలవదా? మనం గ్యాసుకు కూడా డబ్బులు కట్టమని తెలవదా? పుచ్చుకోవడమే గాని ఇచ్చుకునే సెయ్యి మంది కాదని తెలవదా అని నవ్వుతూ సరసమాడింది. పోన్లేవే సింపారే అన్నాడు నవ్వుతూ. చిన్నపిల్లల చేష్టల్ని పెద్దవాళ్ళు పట్టించుకోకూడదన్నట్లు. ఆమె ఆ కాగితాన్ని చింపేసి కిటికీలోంచి బయటకు పారేసింది. అది సరే గాని ఇదేటో చూడు, మీ భద్రాచలం మాస్టర్ వచ్చి ఇచ్చినాడు అంది ఓ మడత పెట్టి ఉన్న కాగితాన్ని ఎమ్మెల్యేకి అందిస్తూ. చదువేహే అన్నాడు కుర్చీలో కూర్చుని రెండు కాళ్ళు జాపుకుని. చదివినాను, ఏటి అర్థం కాలేదు అంది చికాగ్గా. తెమ్మి అని చేతిలోంచి తీసుకున్నాడు ఎమ్మెల్యే. రేపు ఉదయం తొమ్మిది గంటలకు మా ఇంటి నుండి బయలుదేరు శవయాత్రకి ప్రతి ఇంటి నుండి కనీసం ఒక్కరైనా పాల్గొనగలరు. ఇట్లు అంత్యక్రియకర్త భద్రాచలం. నీలిరంగు అక్షరాలకి నల్లటంచుతో పావుటావు కాగితంపై ముద్రించుంది. భద్రాచలం గారంటే ఆ ఊర్లో అందరికీ గౌరవమే. ఆయన లెక్కల మాస్టారు, ఒక పద్ధతి ప్రకారం పోయే మనిషి. ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ శక్తి కొలది రకరకాల ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వృత్తుల్లో స్థిరపడినవారే. వారితో పాటు చదువుకుని ఊరి రాజకీయాల్లో స్థిరపడ్డవారు కూడా ఉన్నారు. ఎమ్మెల్యే కూడా చిన్నప్పుడు పాఠాలు చెప్పారు.
తెల్లటి చొక్కా, తెల్లటి పంట్లాంతో సైకిల్పై వెళుతూ కనిపించే ఆయన ఆ ఊర్లో అందరికీ పరిచయస్తుడు. క్లాసులోనైనా ఊర్లోనైనా ఎవరు ఏ ప్రశ్న అడిగినా శ్రద్ధగా సమాధానం చెప్పడం ఆయన అలవాటు. సూటిగా మాట్లాడడం, సాధారణ జీవితం గడపడం ఆయన లక్షణాలు. పిల్లలిద్దరూ బాగా చదువుకొని పై ఊర్లో ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ఇక ఆయన రెండేళ్లలో రిటైర్ అవుతారు. ఆయన ఎవరినీ ఏది చెయ్యి చాచి అడగలేదు. లంచాలు, రాజకీయాలు, ముఠాల జోలికి పోలేదు. దాని ఫలితంగా తరచూ బదిలీలకు గురి అవుతూ ఉండేవారు. పదవుల్లో ఉన్న రాజకీయ నాయకులు చాలామంది ఆయన శిష్యులే. అయినా వారిని ఎప్పుడూ ఏదీ అడగలేదు. ఒకరిద్దరు వచ్చి మీ బదిలీ ఆపేస్తాం, మీకు ప్రమోషన్ వచ్చేలా చేస్తాం అన్నా సరే చిరునవ్వుతో అయ్యే బదిలీ అవనీయండి, వచ్చే ప్రమోషన్ని దానంతట దాన్ని రానియండి అని చెప్పి పంపేసేవారు. స్కూల్లో టీచర్లతో కూడా అతి తక్కువగా మాట్లాడతారు. ఎవరికి ఏ సహాయం కావాల్సి వచ్చినా అడగ్గానే చేసేవారు. బడిపంతుల జీతంతోనే బహుదర్జాగా బ్రతుకుతారు సుమీ అని ఆయన్ని ఏళ్ల తరబడి ఎరుగున్న వాళ్ళు అంటుంటారు. ఆయన వ్యక్తిత్వమే కాకుండా పేరు కూడా విచిత్రమైంది. భద్రాచలం. ఇంటి పేరు లేదు. ఆయన సర్టిఫికెట్లలో కూడా అలాగే ఉందని సంశయం ఉన్న వాళ్ళకి మిగిలిన టీచర్లు చెప్పారు. మీ ఇంటి పేరు అంటే ఇల్లే ఇంకా కట్టుకోలేదు, అద్దింటికి పేరెలా పెడతాను అని నవ్వుతూ సమాధానం చెప్పేవారు. ఇక ఆ ప్రశ్న అడగడం మానేశారు. ఊర్లో భద్రాచలం మాస్టార్గా అందరికీ పరిచయం. మీరేమిట్లు అని అడిగిన వారికి ఆయన కూడా అంతే ఖచ్చితంగా గురుకులం అనేవారు గంభీరంగా. మాటలో స్వచ్ఛత, ముఖంలో వర్చస్సు చూసి బ్రాహ్మణులు అనుకుంటే ఆయన దేవాలయాలకు వెళ్ళినట్లు ఎవరూ చూడలేదు. ఊర్లో చాలామంది బ్రాహ్మణులు వీరిని ఇళ్లకు పిలవడం కూడా అరుదే. ఎందుకంటే మీదే శాఖ అని అడిగితే గణిత శాఖ అని సమాధానం ఇచ్చారట ముక్తసరిగా. పోతపోసిన విగ్రహం లాంటి శరీరం, తీక్షణమైన చూపు, కవాతు చేసినట్లుండే నడక. ఆయన భార్య ఖమ్మం నుండి వచ్చిందని ఆడవారి ద్వారా తెలుసుకున్న విషయం. ఇవి అన్నింటి బట్టి ఆయన వెలమదొరే అని నిశ్చయించుకున్నారు ఆ ఊరి వెలమదొరలు. అదే విషయం ఆయనతో ఎంతో తెలివిగా అంటే, ప్రజలెప్పుడో దొరల్ని మర్చిపోయారు, ప్రజల్ని మర్చిపోయిన వాళ్లే ఇప్పుడు దొరలవుతున్నారు, అలాంటి వారితో నన్ను సమానం చేయడం మీకు భావ్యం కాదు అని మెత్తగా చీవాట్లు పెట్టారు. చిత్తూరు నాయుడు గారు హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడే ఈయన్ని మాస్టర్గా తీసుకొచ్చారు. నాయుడే అయి ఉంటాడని కొన్నాళ్ళు కొంతమంది వాదించారు.
చిత్తూరు నాయుడు గారికి మీకు చుట్టరికం ఉందా అని ఆయన కులం కూపీలాగుదామని ప్రయత్నించిన నాయుడు మాస్టార్తో, ఈ స్కూలుని ఎంతో ఆదర్శవంతమైన స్కూలుగా తీర్చిదిద్దిన ఆయనకు కులగజ్జి ఉందని ఊహించడం చాలా తప్పు పని. మీకు గజ్జి ఉంటే మిగిలిన వాళ్ళకి అంటించడం కంటే సరి అయిన మందు వాడి తగ్గించుకోవడం మంచిదని మందలించారు. ఆ తరువాత ఆయన కులం గురించి ప్రశ్నలు, చర్చలు ఊర్లో జరగలేదు. భద్రాచలం మాస్టారు ఇంటికి ప్రత్యేకంగా కార్డు పంపారంటే ఎవరంత్యక్రియలు అయ్యుంటాయి? ఆయన భార్యదా అన్నాడు పైకే ఆలోచిస్తున్నట్లు. నేదు నేదు, వాళ్ళింట్లో ఎవరో చచ్చిపోనేదుట, ఇది చూసిన వెంటనే కౌరెట్టు కనుక్కున్నాను అంది అతని భార్య. నేను కూడా ఆలోచిస్తున్నాను సుమా అన్న భావం ఉట్టిపడేలా. చిత్రంగా ఉందే అన్నాడు. అవును, ఊరందరినీ పిలిచారంటే చిత్రమే మరి. ఇట్లా సావుకు పిలుచుకోవడం నా నరగం సుమి. అయినా దానికింత ఆలోచనేటి, పక్కన పడేసి రా తిందుగాని అని భోజనానికి పిలిచింది. కాని భోజనం చేస్తున్నంతసేపు దాని గురించే ఆలోచించాడు. ఊరందరినీ పిలిస్తే తెలుగుదేశం వాళ్ళు, చిరంజీవి పార్టీ వాళ్ళు, చిన్నా చితకా రాజకీయాలు చేసే వాళ్ళంతా వస్తారు. వెళ్ళకపోతే మనం లేని లోటు కనిపిస్తుంది అని ఆలోచించి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. ఉదయం తొమ్మిది గంటలకి భద్రాచలం మాస్టర్ ఇంటి ముందు యాభై అరవై మంది చేరారు. ఇంటి ముందు పాడె ఉంది. పాడె పూర్తి తెల్లటి గుడ్డతో కప్పి ఉంది. మాస్టారు మౌనంగా ఇంటి ముందు అరుగు మీద కూర్చున్నారు. మాస్టారు, ఇంతకీ చనిపోయిందెవరు అని అడిగాడు అప్పుడే వచ్చిన ఎమ్మెల్యే. రావయ్యా రా, నీకోసం ఎదురుచూస్తున్నాం, మనందరికీ కావాల్సిన అని ఆగి అప్పుడే వచ్చిన హాజీ రషీద్ని చూసి నమస్కారం రండి అని పిలిచారు. హాజీ రషీద్ గారు ప్రతి నమస్కారం చేసి, ఎమ్మెల్యే పార్టీ మనిషి కాబట్టి ఆయనకు కూడా నమస్కారం చేసి ఆయన వెనక నిలబడ్డారు. కార్యక్రమం ఏంటండి మాస్టారు అన్నాడు ఎమ్మెల్యే పెద్దరికం వహిస్తూ. అందరిలాగా మౌనంగా ఉంటే తన పెద్దరికం పోతుందేమోనని. పాస్టర్ వెంకునాయుడు కూడా రావాలి, ఆయన రాగానే శవయాత్ర మొదలవుతుంది. తూర్పు చెరువు దగ్గర శవదహనం. మాస్టారు, ఇంతకీ చనిపోయిందెవరు మళ్ళీ అడిగాడు ఎమ్మెల్యే. ఎప్పటి నుండో మనందరి అవసరాలు తీరుస్తూ తన్ని తాను నిలబెట్టుకోలేక ఇవాళ ఇలా. నమస్కారం మాస్టారు. అప్పుడే వచ్చిన పాస్టర్ వెంకునాయుడు గొంతు విని అతని వైపు తిరిగి నమస్కారం చేసి ఇక బయలుదేరుదామా అన్నారు ఎమ్మెల్యేని, హాజీని, పాస్టర్ని, ప్రక్కనే నిలబడ్డ మున్సిపల్ కమిషనర్ని చూసి. అందరూ సరే అని మౌనంగా తలూపారు. పాడే ఎత్తండి అన్నారు వాళ్ళ నలుగురిని ఉద్దేశించి. M L A, Haji, pastor, municipal commissioner నలుగురు పాడే ఎత్తారు.
పాడె బరువు మరీ ఎక్కువ లేదు, అలా అని తక్కువ లేదు. బరువు మోయడం అలవాటు లేకపోయినా సులభంగానే మోయగలం అన్న ధీమా వచ్చింది నలుగురిలో. మాస్టారు ఒక కుండలో దీపం పెట్టి దాన్ని ఉట్టిలో పెట్టి పాడె ముందు నడవసాగారు. ఊరిలో ఉన్న వీధులన్నీ తిరిగి తూర్పు చెరువు దగ్గర వైపు వెళుతున్నాం అని చెప్పారు. పాడె కదలగానే ప్రక్కింటి వాళ్ళు పువ్వులు తెచ్చి పాడె మీద వేశారు. వాళ్ళని చూసి మరో ఇంటివారు ఇలా ప్రతి ఇంటి ముందు నుండి వెళుతుంటే పువ్వులు వేసి పాడెకి నమస్కారం చేస్తున్నారు. ఒక్కొక్కరు వచ్చి శవయాత్రలో కలిసి నడుస్తున్నారు. తూర్పు చెరువు చేరేసరికి సుమారు ఒక వెయ్యి మంది జనం శవయాత్రలో ఉన్నారు. తూర్పు చెరువే ఆ ఊరంతటికీ పెద్ద చెరువు. కానీ ఏళ్ల తరబడి దానిపై సరైన శ్రద్ధ పెట్టకపోవడం వల్ల గట్టుపడిపోయి చుట్టూ పొదలు పెరిగిపోయాయి. దీనికి తోడుగా ప్రతి ఏడాది గణపతి పూజలు జరిపి ఆ బొమ్మల్ని తెచ్చి ఇక్కడ నిమజ్జనం చేయడంతో చెరువు పూడిపోయింది. గత రెండు మూడేళ్లుగా ఇళ్ల కట్టడాలు ఎక్కువై పాత ఇళ్ల రద్దు కూడా ఇక్కడే పారిపోయడంతో చెరువులో నీరు మరింత తగ్గింది. తూర్పు వైపున మాత్రమే కొన్ని నీళ్లున్నాయి. ఊరు పెరిగిపోవడం వల్ల, ఊర్లో ఖాళీ జాగా తగ్గిపోవడం వల్ల చెరువు చెరువులా కాక ఖాళీ నేలలా అనిపించడం మొదలుపెట్టింది. కొత్త కమిషనర్ రావడం, ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికవడం ఒక్కసారే జరిగాయి. ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయం వల్ల ఆ ఊరి చెత్తంతా చెరువు గట్టు మీద పోయడం మొదలుపెట్టారు. ఊరి చెత్తే కాక లారీల చెత్త, బ్యాటరీలు, ఇనప సామాన్లు, హాస్పిటల్ చెత్తతో సహా అన్ని రకాల చెత్తని తూర్పు చెరువు దాకా తెచ్చి పోస్తున్నారు. రోజురోజుకి నీరు తగ్గిపోయి నేల పెరిగిపోతోంది. మాస్టారు పాడిని దింపమన్నారు. ఇక్కడెందుకండి, ప్రక్కనే ఉన్న శ్మశానానికి తీసుకెళ్లాలిగా అన్నారు ఎమ్మెల్యే. కాదు, ఈ శవదహనం ఇక్కడే జరగాలి. ఇక్కడెలా చేస్తారు, ఇది శ్మశానం కాదు కదా అన్నారు అందరూ. శవం ఇక్కడే ఉంది కాబట్టి అన్నారు భద్రాచలం గారు గట్టిగా అందరికీ వినపడేలా. శవం పాడ మీద ఉంది కదండి, పాడెతో శవాన్ని శ్మశానానికి తీసుకెళ్ళిపోతే సరిపోతుంది అని హాజీ ఎమ్మెల్యేకి వత్తాసు పలికాడు. మీది ఏ కులమో మతమో చెప్పలేదు, మాకు తెలియదు. మీరంటే మాకు గౌరవం ఉంది. మీకు హిందూ శ్మశానం మీద నమ్మకం లేకపోతే మా చర్చి శ్మశానంలో ఖననానికి జాగా ఇస్తాను మాస్టారు అన్నాడు పాస్టరు. మాస్టారు పేరు భద్రాచలం కాబట్టి ఆయన ఆ ఊరు నుండి వచ్చినవాడేమో, ఊరి పేరు తన పేరుగా పెట్టుకున్నాడేమో, అసలు హిందూ కాదేమో, అందుకే హిందూ శ్మశానానికి వెళ్ళలేదని చాలామందికి అనుమానం వచ్చింది. మా మతంలో మీరు చేరతానంటే ఇప్పుడే ఖాజీని పిలిపించి కావలసిన ఏర్పాట్లు చేస్తాను. మసీదు పక్క ఖబరస్థాన్లో మీ కుటుంబానికి కూడా జాగా ఏర్పాటు చేస్తాను అన్నాడు హజీ.
నా మీద మీకున్న అభిమానానికి నేను ఆనందించే స్థితిలో లేను, కృతజ్ఞతలు. కానీ మనం అందరం కలిసి ఏర్పాటు చేసిన ఈ శ్మశానంలోనే శవదహనం జరగాలి, మరింత గంభీరంగా గట్టిగా అన్నారు భద్రాచలం గారు. కొద్దిగా మిగిలి ఉన్న నీటిని చూపిస్తూ పాడదింపమని ఆదేశించారు. అప్పటిదాకా మోయడం వల్ల మోచేతులు అప్పుడే నొప్పి పెట్టడం మొదలవడంతో పాడె మోస్తున్న నలుగురు పాడెదింపారు. భద్రాచలం మాస్టర్ కూడా చేతిలో దీపంతో ఉన్న కుండ పాడె ముందు పెట్టారు. పాడె మీద ఉన్న తెల్ల బట్ట ఒక చేత్తో తీశారు. పాడె చుట్టూ ఉన్నవాళ్లు ఆశ్చర్యపోయారు. పాడె మీద శవం లేదు, శవం లేదు, శవం లేదు అన్న ఆశ్చర్యంతో కూడిన గుసగుసలు పాడె కనిపించని వాళ్లకు కూడా చేరాయి. ఇంతలో ఎవరో తీసుకొచ్చిన మైక్లో మాస్టారు మాట్లాడడం మొదలుపెట్టారు. నా దుఃఖాన్ని పంచుకునేందుకు వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఈ దుఃఖం మనందరిది. ఎందుకంటే ఇప్పుడు చనిపోయింది ఎవరో కాదు, మన ఊరి నీరు అన్నారు మాస్టారు. గుసగుసలు ఆగిపోయాయి. నిశ్శబ్దం. అవును, మన ఊరి నీరు చనిపోయింది. ఇక్కడ నీరు చనిపోయింది. మా ఇంటి నూతి నీరు చనిపోయి చాలా కాలం అయింది. అందులోని మట్టే ఈ పాడె మీద తల ఆకారంలో ఉన్న మట్టి ముద్ద. మా వీధి బోర్వెల్ ఎండిపోయింది. విరిగిపోయిన బోర్వెల్ భాగాలే ఈ పాడె మీద ఉన్న శవం మొండెం. ఆ తర్వాత మున్సిపల్ పైపులు వచ్చాయి. అవి కూడా తాగడానికి ఉపయోగపడే నీరు ఇవ్వలేక ఖాళీ గొట్టాలుగా మిగిలిపోయాయి. అవే ఈ పాడె మీద ఉన్న శవం చేతులు, కాళ్ళు. గత ఏడాదిగా మనందరి నిర్లక్ష్యం వల్ల, స్వార్థపరుల దురాశ వల్ల, ఈ అధికారుల స్వార్థపూరిత మూర్ఖత్వం వల్ల ఈ చెరువు, మన ఊరి ఆఖరి మంచినీటి వసతి చచ్చిపోయింది అన్నారు మాస్టారు. నిశ్శబ్దం. అందుకే మనందరం పక్క ఊరి ఫ్యాక్టరీలో తయారయ్యే మంచినీరు కొనుక్కుంటున్నాం. ఈ ఊరి చెరువు నీరు చనిపోయిందంటే మీరు నమ్మలేదు, కానీ చూడండి అని పాడె మీదుగా దీపం ఉన్న కుండని నీళ్లల్లో విసిరారు. నీళ్లల్లో పడ్డ దీపం ఆరిపోకుండా భగ్గుమని మండింది. నీరు అంటుకుంది. నీరు కాలుతోంది. నీరు శవంలా కాలుతున్నది. నీటితో పాటు ఉన్న చెత్త చెదారం కూడా అంటుకొని కాలి కమురు వాసన వస్తున్నది. పొగ గాలిలోకి లేస్తున్నది. ఆ ఊరి చెరువు చచ్చిపోయిందన్నది అప్పుడు అందరికీ అర్థమైంది. కాలుతున్న నీరును చూసి అందరూ చలించిపోయారు. కాలుతున్న చెరువును చూసి అవాక్కయ్యారు. ఈ చెరువుకి జరిగే దహన సంస్కార దృశ్యం ఈ దేశంలోని ప్రతి ఊరిలో, ప్రతి పల్లెలో జరుగుతున్న నేటి నీటి హత్యని ప్రతిబింబిస్తున్నది.
మనుషులు ఒక్కొక్కరే కన్నీళ్లతో నడుస్తున్న శవాల్లా తిరిగి ఊళ్ళోకి వస్తున్నారు. ఇది అంత్యక్రియకి ఆహ్వానం కథ. ప్రయాణాల్లో నీళ్ల బాటిల్స్ కొనుక్కోవడం సంగతి అటుంచండి, ఇంట్లో కూడా మంచినీళ్లు కొనుక్కోవాల్సి వస్తుందని ఏనాడైనా ఊహించామా? ఈ రోజున్న పరిస్థితి అదే. ప్రకృతి పరిరక్షణ మనందరి బాధ్యత. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.